నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో కొల్లి సత్యవతి ఇల్లు నిన్న అగ్ని ప్రమాదంలో పూర్తిగా కాలిపోయింది. ఈ ఘటన తెలిసిన తరువాత ఈరోజు Y S R Congress party doctor B R Ambedkar Konaseema జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించి బాధితులను పరామర్శించారు. అనంతరం బాధిత కుటుంబానికి మానవతా దృక్పథంతో ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు మరియు ఐదు వేల నగదు అందజేశారు.
గుచ్చుకుంటాయి. అది అది
ముట్టుకోండి, కాలిపోతున్నాను.
ఎప్పటిలేదు
వాటర్ వీళ్ళు వచ్చారండి. వాళ్ళు ఏమో ఏమి రావని ఫైర్ వాళ్ళు బీరువాలో ఏమి చెప్పమని ఆయన అంటారు. పోలీసు వాళ్ళు వచ్చి రాసుకుని వెళ్ళిపోయారు అంతే. ఇంకా తర్వాత
అదే ఫైర్ సర్టిఫికేట్ తీసుకుంటే మామూలుగా నీకు హౌసింగ్ కాలనీ మంజూరు చేయాలి.
నేను మూడు ఫ్యామిలీలు సార్.
హౌసింగ్ కాలనీని మంజూరు చేయాలి. యాక్చువల్గా ఒక ఫ్యామిలీకి వచ్చి ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. అలాగే నేను ఒక ఐదు వేల రూపాయలు ఏమో కలెక్టర్ గారి ద్వారా పంపించి సామాన్లు కొనుక్కోవడానికి ఇవ్వాలి. ఏం చేయట్లేదు అది.
అవి ఏం చెప్పట్లేదండి. వాళ్ళు ఓ లోన్ ఇప్పిస్తాను ఇల్లు కట్టుకోండి అంటున్నారంట. ముగ్గురు ఉంటే ఓ లోన్ ఇప్పిస్తాం ఇల్లు కట్టుకుంటారు అని అడుగుతారు. ఒక లోన్ అంటుంటారు. మూడు ఫ్యామిలీలు అందులో ఉంటుంటే ఒక లోన్.
అదే అదే
వాళ్ళు ఏమి ఇక్కడ ఏమి పని లేక వాళ్ళు కోవిడ్ వెళ్ళారంటే వీళ్ళిద్దరు భార్య కష్టపడి వాళ్ళు చంపితే వీళ్ళు ఇక్కడ కష్టపడి సంపాదించుకుంటే ఆవిడ పని ఆవిడ చేసుకుంటారు. ఇందులో ఉంటున్నారండి. వాళ్ళు లోన్ ఇస్తారట, మరో లోన్ ఇస్తాను కట్టుకోండి.
ఈ ఆధార్ కార్డులు ఇవన్నీ ఇదైతే సర్టిఫికేట్ ఇస్తారు, ఫైర్ సర్టిఫికేట్ వాళ్ళు. అది మళ్ళీ ఆ కార్డ్స్ అన్ని మళ్ళీ మళ్ళీ చేసి ఇస్తారు
అన్నింటి.
డిపార్ట్మెంట్.
అవును,
అసలు చూద్దాం చూద్దాం టైం రా, ఆగు, ఆగు, ఆగు. ఇప్పుడు నేను వచ్చిన కానీ నేను వస్తాను, తొందర వస్తారు లైన్.
ఆ రోజు అప్పుడు ఎంఆర్ఓ గారికి కూడా చెప్పాను, జగ్గిరెడ్డి గారు వస్తారు వస్తారు మీరు అంటే అప్పటికప్పుడు ఎక్కడో పనిలో ఉన్నాడు అంటే ఇక్కడ ఇల్లు అంటూ పోతుంటే ఏదో సర్వేలో ఉన్నారని అంటున్నాడు.
బాధ బాధపడకండి. ఎక్కడున్నా ముందు ఏమైనా ప్రమాదం జరిగింది వచ్చి భోజనాలు పుట్లు ఉన్నాయో లేదు చూసి చూడాలి. సర్లేమ్మా, మాకు చూద్దాం, మళ్ళీ వస్తారులేండి. మన ప్రభుత్వం వస్తుంది, ఏం జరుగుతుంది చేద్దాం. నమస్కారం. నమస్తే. అదొక ఐదు వేలు రూపాయలు.
ఆ ఇల్లు అమ్మాయి వైస్ చైర్మన్ శేఖరాల మిస్సెస్ సార్.
వీళ్ళమ్మా అదృష్టమమ్మా. అవును, యాక్చువల్ డిపార్ట్మెంట్ వచ్చినప్పుడు మీరు రిపోర్ట్ రాయించుకోవాలి.
గాలి వేయడం మొత్తం.
పాక్షికంగా అంటే స్లాబులకి ఏమి ఎవరు, కానీ పాక్షికంగా దెబ్బతిన్నట్టయితే దానికి కూడా ఇవ్వాలి. యాక్చువల్గా డిపార్ట్మెంట్ వాళ్ళ రిపోర్ట్లో వాళ్ళు ఏమైనా యాడింగ్ చేసి కష్టం. నువ్వేం చేయాలి ఇక్కడికి?
పర్లేదు పర్లేదు.
ఎలా ఉండండి.